హాయ్ ఫ్రెండ్స్, మనకి ఏదైనా దెబ్బ తగిలినప్పుడు లేదా ఏదైనా గాయం జరిగినప్పుడు మనం చాలామంది చాలా పెద్ద తప్పులు చేస్తూ ఉంటాం అన్నమాట. దానివల్ల మనకి ఒక్కొక్కసారి ఏదైతే పార్ట్ ఉందో అది పార్ట్ వరకు పోయే అవకాశం కూడా ఉంటుందన్నమాట. చాలా వరకు మనం అలాంటి తప్పులు అనేవి చేయకూడదు. ఎప్పుడైనా మనం ఏంటంటే తెలుసుకొని మనకు తెలిసిన పని మాత్రమే చేయాలి. తెలియని పని ఏం చేయాలంటే మనం చేయకూడదు అనమాట. అలా చేయడం వల్ల మనం లాభం కంటే నష్టం ఎక్కువ జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఉదాహరణకి ఏదైనా గాయం తగిలినప్పుడు, ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు, ఏదైనా దెబ్బ తగిలినప్పుడు జనరల్గా ఏంటంటే కాలు నొప్పి ఉన్నా లేకపోతే ఇంక చేయి కానీ ఏదైనా బాడీలో పెయిన్ ఉన్నప్పుడు ఏం చేస్తూ ఉంటారంటే దాన్ని నూనె పెట్టి రుద్దటం కానీ లేకపోతే మసాజ్ చేయటం కానీ అలాంటి పనులు చేస్తూ ఉంటారనమాట. అలా చేసినప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఉన్న రక్తనాళాలు ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ డ్యామేజ్ అయ్యే యాక్సిడెంట్ కానీ దెబ్బ తగిలినప్పుడు ఆల్రెడీ అక్కడ లోకల్గా ఉన్న చిన్న చిన్న రక్తనాళాలు దెబ్బతిని వాపు రావటం, అక్కడ ఎర్రగా కమిలిపోవటం అట్లా జరిగి ఉంటుంది. దాన్ని మనం ఇంకా ఒత్తిడి చేసి మసాజ్ చేసి నూనె పెట్టి పూసి ఇలా చేయడం వల్ల ఏమైందంటే ఆ దెబ్బతిన్న రక్తనాళాలు ఇంకా దెబ్బతిని అక్కడ హెమటమ రక్తం అనేది అక్కడ ఫామ్ అయిపోయి రక్తపు గడ్డలు, అదేవిధంగా సన్నటి పొరలు ఉంటాయి, అవన్నీ ఈ రక్తంతో ఫిల్ అయిపోయి వాపు ఎక్కువయ్యి ఈ రక్తనాళాలని ఒత్తిడికి గురి చేస్తాయి. ఒత్తిడి గురి చేసినప్పుడు ఒక్కొక్కసారి ఎక్కడైతే దెబ్బ తగిలిందో ఆ ప్రాంతం నుంచి కిందికి వెళ్ళాల్సిన రక్త సరఫరా అనేది సరిగ్గా జరగకపోవడం, ఒక్కొక్కసారి అసలే జరగకపోవడం, ఇలా జరిగినప్పుడు ఏమవుతుందంటే ఆ పార్ట్ వరకు తీసేయాల్సిన పరిస్థితి కూడా వస్తుందన్నమాట.